Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను సొరకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేస్తారో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది ఆర్గానిక్ సొరకాయ, ఇది మా గార్డెన్లోది. హార్వెస్టింగ్ చేసిన వీడియో మిస్ అయిపోయింది, అందుకనే చూపించలేకపోతున్నాను. దీనికి ఒక సొరకాయ కావాలి. 3 ఆనియన్స్ తీసుకున్నారు మా మమ్మీ. ఇలా పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవాలి. మరీ పెద్దవిగా కట్ చేసుకోకూడదు, అలానే చిన్నవిగా కట్ చేసుకోకూడదు. ఇలా మీడియం సైజులోనే కట్ చేసుకోవాలి పీసెస్ని. పైన పీల్ అంతా తీసేసేయాలి. ఆనియన్స్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము సొరకాయ పీసెస్ని వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్, పసుపు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కూడా వాటర్ అనేది యాడ్ చేయకూడదు, అలాగే ఆయిల్ కూడా యాడ్ చేయకూడదు. చూడండి, ఇలా బాయిల్ అయిపోయింది మొత్తము. ఒక 70% మాత్రమే బాయిల్ చేసుకోవాలి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా చాలా హెల్తీ అండి ఇవి సొరకాయ ఫ్రై అనేది. ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. పచ్చనగబేడలు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి వేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లి వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి సాల్ట్ వేసుకొని. ఈ ఫ్రై అనేది స్నాక్స్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు ఈవినింగ్ టైంలో. చాలా మంచిదండి బాడీకి. రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
ఇప్పుడు చాలామంది డైట్లో కూడా ఈ సొరకాయ రెసిపీని యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ మనం బాయిల్ చేసి పెట్టుకున్న సొరకాయ పీసెస్ని వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ఫ్రై మాత్రం. ఒక్కసారి మీరు కానీ టేస్ట్ చూసారంటే అస్సలు వదిలిపెట్టరు. మనందరికీ తెలిసిందే కదండి, సొరకాయలో చాలా పోషకాలు ఉంటాయి, వాటర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు 1 మినిట్ అయిపోయిన తర్వాత కారం వేసుకోవాలి. ఇది మా మమ్మీ ధనియాల కారం వేశారు. ఏ కారమైనా వేసుకోవచ్చు, ధనియాల కారం వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. Please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎమ్మి ఎమ్మీగా ఉంది కదా ఫ్రెండ్స్.